చంచలమ్మ అయితే కేశవ చంటిని కొడుతూ ఉంటుంది. చంటిని అలా కొట్టేసరికి సత్యవతమ్మ అక్కడికి వచ్చి గట్టిగా చంచలమ్మ గారు వాడు ఎవరో కాదు మీ బిడ్డే అని గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనేసరికి అవును వీడు నా బిడ్డే అని గట్టిగా అంటూ ఉంటుంది చంచలమ్మ. అలా అనేసరికి సత్యవతమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. చంటి కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి చంచలమ్మ అంటుంది అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక సింధూర, చాముండి, రవి వీళ్ళందరూ అయితే చం చంచలమ్మ ఆడిన మాటకి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అత్తమ్మ చంటి వాళ్ళ కొడుకా అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక చం చంచలమ్మ అయితే సత్యవతితో అంటూ ఉంటుంది, అవును వీడు నా బిడ్డే అని అనుకున్నాను కాబట్టే వీడిని ఇంత దినిగా ఆదరించాను. ఇంత దినిగా ఆదరించినందుకు నాకు చూపించిన విశ్వాసం ఇదేనా అనేదా అంటూ ఉంటుంది చంచలమ్మ. అలా అనేసరికి సత్యవతమ్మ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. వీడిని నా బిడ్డ అనుకున్న మాత్రాన వీడికి మా ఇంటి వా ఇవి అబ్బుతాయా, రౌడీ రౌడీలాగే ఉంటాడు, నీ పెంపకం ఇంతేనా నీ బిడ్డది అనేది అంటూ ఉంటుంది. ఇక కేశవ ఫోటో అయితే ఫుల్గా కాలిపోతూ ఉంటుంది. వీడు చేసిన పనికి చూడు వీడు ఏం చేశాడు, వీడి వల్ల ఎంత ఘనకార్యం సాధించాడో, ఇంట్లో ఎంత రాద్ధాంతం చేశాడో అని చెప్పి అంటూ ఉంటుంది చంచలమ్మ. వీడు పెద్ద రౌడీలా తయారయ్యాడు. వీడు రౌడీలా తయారవడానికి కారణము తల్లే అంటారు కదా, నీ పెంపకంలోనే వీడిలా తయారయ్యాడు. చిన్నప్పటి నుంచి వీడిని మంచిగా పెంచి ఉంటే ఇలా తయారీ అయ్యి ఉండడు. వీడి వల్ల నా బిడ్డ ఫోటో కాలిపోయింది, నా జ్ఞా నాకు ఉన్న ఏకైక ఫోటో అదొక్కటే అని చెప్పి చంచలమ్మ అయితే గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. చంటి చేసిన పనికి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సత్యవతమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది. నువ్వు అసలు తల్లివేనా, నీ తల్లి నీ పెంపకంలో నీ కొడుకు ఎలా రౌడీలా తయారయ్యాడో చూడు, కొడుకు రౌడీలా తయారైతే దానికి తల్లే కారణం అంటారు అని అంటూ ఉంటుంది. ఇక కేశవ అయితే బయట నుంచి వస్తూ ఉంటాడు. మీరు ఇక్కడే ఉంటే నాకు ఏం చేస్తానో నాకే తెలియదు, వీడు నా ముందు ఉండకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అసలు వీడు చేసిన పనికి వీడిని నేనే చంపేస్తాను, అదేదో చెయ్యకముందే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని గట్టిగా అంటూ ఉంటుంది చంచలమ్మ. అలా అనేసరికి అందరూ షాక్ అవుతూ ఉంటారు. సత్యవతమ్మ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది చంచలమ్మ వైపు.